Hi, hello everyone, welcome back my YouTube channel. RRC group D సంబంధించి ఒక short notice అనేది ఎంప్లాయ్మెంట్ నోటీస్లో రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి full details, so age ఎంత ఉండాలి, qualification అనేది ఏం ఉండాలి, సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, సో దాంతోపాటు మనకి ఓపెనింగ్ డేట్, అప్లికేషన్ అనేది ఓపెనింగ్ డేట్ ఎప్పుడు, క్లోజింగ్ డేట్ ఎప్పుడు అనేది full details అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. యాక్చువల్గా మనకి గ్రూప్ డి అనేది డిసెంబర్ 2024లో అయితే రావాల్సి ఉంది. సో కొన్ని కారణాల వల్ల మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ ఇయర్ జనవరి 2025లో అయితే రాబోతుంది. సో దానికి సంబంధించి ఒక short notice కూడా రైల్వే బోర్డు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకి గ్రూప్ డి సంబంధించి అప్లికేషన్ ఓపెనింగ్ డేట్ వచ్చి 23 జనవరి 2025 అయితే స్టార్టింగ్ అవుతుంది. సో ఎండింగ్ డేట్ వచ్చి మనకి 22 ఫిబ్రవరి 2025. సో 1 మంత్ అనేది మనకి టైం ఇస్తున్నారు అనమాట. ఇంకా మనకి నోటిఫికేషన్ రావడానికి కూడా 1 మంత్ టైం ఉంది. సో దీనికి ముందు మనకి ఐసోలేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి నోటిఫికేషన్ అనేది జనవరి 7 నుండి స్టార్ట్ అవుతుంది. సో ఇది క్లోజింగ్ ఎండింగ్ అయ్యేలోగా మనకి గ్రూప్ డి సంబంధించి అదే నెలలో గ్రూప్ డి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. So name of the post అని ఇక్కడ ఉంది. సో పోస్ట్ అనేది ఆల్రెడీ కాన్ఫిడెన్షియల్ లెటర్లో చూసాం కదా. సో ఆల్రెడీ 14 టైప్స్ ఆఫ్ పోస్టులు అయితే ఉన్నాయి, లెవెల్ 1 సంబంధించిన పోస్టులు అనమాట. సో ఇనిషియల్ పేమెంట్ ఎంత ఉంటుందంటే 18,000 వాళ్ళకి ఇనిషియల్ పేమెంట్ అంటే బేసిక్ శాలరీ 18,000 ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలనేది అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు రిలీజ్ చేస్తామన్నారు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది 10th ఉండాలి, 10th plus IT ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ, 10th plus apprentice చేసిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి లెవెల్ 1 పోస్ట్ ఏదైతే గ్రూప్ డి పోస్ట్ ఉందో ఈ పోస్ట్కి వాళ్ళు ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ అనమాట. సో ఏజ్ చూసుకుంటే మనకి 18 years to 33 years అనేది 2029లో నోటిఫికేషన్లో ఇచ్చారు. సో ఈసారి ఓ 3 years అనేది ఎక్స్టెండ్ చేశారనమాట. సో మనకి కరోనా వల్ల ఈ యొక్క 3 years అనేది ఎక్స్టెండ్ చేసి ఓవరాల్గా 18 years to 36 years వరకు ఉన్న వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు. సో 86 అంటే దీంట్లో ఏజ్ రిలాక్సేషను ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే 5 years, OBC క్యాండిడేట్స్కి అయితే 3 years. So 39 years ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండ్ 40 years ఉన్న వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అనేది అప్లై చేసుకోవచ్చు. సో టోటల్ వేకెన్సీస్ ఏంటంటే 32,000 అప్రాక్సిమేట్లీ అని వేశాడు. సో ఇంతకుముందు ఒక నోటీస్ వైరల్ అయింది కదా, 32,438 పోస్టులు అనేది ఒక వైరల్ అయింది కదా ఒక నోటీసు. సో ఇన్నే రావచ్చు, లేదంటే ఇంకా పెరిగే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటే మనకి ఇంకా అప్లికేషన్ రావడానికి, అఫీషియల్గా నోటిఫికేషన్ రావడానికి ఇంకా 1 మంత్ టైం ఉంది కాబట్టి ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఉంది అనుకుంటాను. ఎందుకంటే పోస్ట్ అనేది చాలా తక్కువగా ఇచ్చాడు. ఓకే, 32,438 పోస్టులు మాత్రమే ఇచ్చాడు కాబట్టి నెక్స్ట్ మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చేసరికి మేబీ పోస్టులు ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంది.
ఇక్కడైతే క్లియర్గా అయితే ఇచ్చాడు. సో సిసిఏ క్యాండిడేట్స్ ఎవరున్నారో యాక్ట్ అప్రెంటిస్ చేస్తుంటారు కదా, సో యాక్ట్ అప్రెంటిస్ కోర్స్ ఎవరైతే చేస్తుంటారో ఓన్లీ రైల్వేలో చేసిన వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతారు. సో ఏజ్ వచ్చి 1/7/2025కి మీ యొక్క ఏజ్ అనేది 18 years to 36 years అయితే ఉండాలి. సో full details అనేది అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చి మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్, మనకి సిబిటి ఎగ్జామినేషన్ అయితే ఉండబోతుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉండబోతుంది. Next examination fee. Examination fee పరంగా చూసుకుంటే ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ వీళ్ళందరూ కూడా 250 rupees. So after CBT complete అయిన తర్వాత వీళ్ళకి అమౌంట్ అనేది రిఫండ్ అవుతుంది. సో you're వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి అనమాట 500. సో ఆఫ్టర్ సిబిటి తర్వాత వాళ్ళకి 400 అనేది రిఫండ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది full details అనేది ఇక్కడ ఇవ్వలేదు. కాకపోతే మన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే సిబిటి ఉంటుంది. సో మనకి పీఈటీ పిఎంటీ ఉంటుంది, దాని తర్వాత డివి ఉంటుంది, డివి తర్వాత మెడికల్ స్టాండర్డ్ అనేది మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఉండబోతుంది. సో ఇదండి ఆర్ఆర్సి గ్రూప్ డి సంబంధించి short notice అనమాట. సో ఫైనల్గా దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ నోటిఫికేషన్ ఇంకా రావడానికి మనం 1 మంత్ అయితే వెయిట్ చేయాలి. సో నోటిఫికేషన్ వచ్చినంత వరకు వెయిట్ చేయకుండా ఇప్పటి నుండి ఎవరైతే ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. Thank you all.